తుడుస్తున్నాను ఊరి నుంచి వచ్చిన తర్వాత. ఫ్రూట్స్ అన్నీ కింద రాలిపోయి ఉన్నాయండి గాలికి, అంటే పళ్ళు అయిపోయి చక్కగా పండిపోయి కొంచెం తాగితే ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందిగా ఉన్న ఫ్రూట్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా అదండి, ఈ పోతంతా మనకి చక్కగా నిలబడుతుంది. ఈ పండింది అయితే మంచి టానిక్గా ఉపయోగపడుతుందండి. దొండకాయలు చాలా బాగా వస్తాయి. ఇదేనండి ఈ చిట్కా, నేను ఎప్పుడు పాటిస్తుంటాను. ఇంకా హాఫ్ ఉంది కదా, దొండకాయలు ఎంత బాగా కాస్తున్నాయో, ఇలాగా లైన్గా ఉన్నాయి కదా. అంటే మనకి ఇలా క్యాబేజ్ హార్వెస్ట్ ఎలా ఉందండి ఈరోజు మనం. నమస్తే, Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను ఇప్పుడైతే ఒక 10 డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నానండి. ఎందుకనంటే ఊరు వెళ్ళామన్నమాట పండక్కి. ఊరు వెళ్ళి అక్కడ మేము 1 వీక్ అక్కడే ఉండిపోయాము. చాలా అక్కడ కూడా బాగా జరిగిందండి పండగ, బాగా జరిగింది. ఫ్యామిలీతో అంతా కూడా బాగా గడిపాము. కానీ నా మనసు అంతా అయితే ఇక్కడ గార్డెన్లో ఉండిపోయింది. వాటర్ వేయడానికి అయితే పిల్లలు అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేవారు. సో మా ఇంటి దగ్గర మా నైబర్ కూడా తను హెల్ప్ చేసిందండి. అందువల్ల ఎంత పచ్చగా ఉన్నాయి గార్డెన్లో, ఏ మొక్క కూడా చనిపోలేదు, చాలా బాగున్నాయి. అయితే నేను వచ్చి రాగానే ఇప్పుడు కొంచెం క్లీనింగ్ చేసుకుంటుంటే చూడండి మనకి ఇక్కడ ఫ్రూట్స్ అయితే పడిపోయి ఉన్నాయి. చూడండి ఇక్కడ మొత్తం తుడుస్తున్నాను ఊరి నుంచి వచ్చిన తర్వాత. ఫ్రూట్స్ అన్నీ కింద రాలిపోయి ఉన్నాయండి గాలికి, అంటే పళ్ళు అయిపోయి చక్కగా పండిపోయి రాలిపోతున్నాయి అనమాట. వాటర్ యాపిల్, అలాగే జామకాయలు. నిన్న ఇంకొకటి తీసానండి, ఈరోజు ఒకటి ఇంకా చెట్టుకున్నాయి. చూసారా, ఇలాగా ఊరి నుంచి వచ్చి చూస్తే మనకి ఎప్పుడు కూడా ఇలాగా పండిపోయి రాలిపోతూ ఉంటాయండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇలా ఫ్రూట్స్ ఎక్కడికి వెళ్ళవు, మన గార్డెన్లోనే పడిపోయి ఉంటాయి. ఇలా క్లీన్ చేస్తుంటే దొరికాయండి ఫ్రూట్స్. వాష్ చేసుకొని చక్కగా తినొచ్చు. రెండైతే ఫ్రూట్స్తో పాటు ఇంకా వెజిటబుల్స్ ఉన్నాయి. చక్కగా పచ్చిమిరపకాయలు కూడా బాగానే కాస్తున్నాయి. ఈరోజు మన గార్డెన్లో ఏమేమి ఉన్నాయో హార్వెస్ట్ చేసుకుందామండి. అయితే ఇప్పుడు నేనైతే కొన్ని హార్వెస్ట్ చేస్తూనే దొండకాయలు భలే వస్తున్నాయి. ఆ దొండకాయలు రావడానికి ఆ చిన్న టిప్ మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పటివరకు చేయకపోతే అది తప్పకుండా చేయండి. అదేంటో చూద్దాము. చూసే ముందు మన కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెండైతే మనం హార్వెస్ట్ చేసేసుకుందామా ఫస్ట్ అయితే. రండి, ఇక్కడ బెండకాయ ఉందండి. ఇది కూడా నేను వెళ్ళేటప్పటికి ఇది ఉంది, కట్ చేయడం మర్చిపోయాను. ఇంక ఇది సీడ్స్ కొంచెమే. ఈ పైదైతే లేతగా ఉందండి, ఇది కట్ చేసుకున్నాను. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, చాలా మంది అడుగుతున్నారు మల్టీ కలర్ బెండ అని చెప్పి, అందుకని ఈ విత్తనాలు నేను సేవ్ చేస్తున్నాను అనమాట. ఇవి ఇక్కడ ఒకటి ఉందండి, లేతగా ఉంది. సో ఇది మనం కట్ చేస్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉంటాయండి. ఇది కొంచెం లావు బెండకాయలు కాబట్టి మనకి ఈల్డ్ తక్కువే వస్తుంది. 1, 2, 3 అట్లానే వస్తాయి. ఎక్కువ గుబురుగా అయితే రావండి, ఎందుకంటే ఇది సైజ్ కూడా పెద్ద సైజ్ కాబట్టి. సో ఇంక ఇక్కడ ఏమున్నాయి, బీరకాయ ఉందండి.
చిన్న బీరకాయ. ఇంకా నేను బీరకాయ విత్తనాలు వేయలేదండి, ఎండాకాలం కదా, సరిగా ఇంత సమ్మర్లో వస్తాయో రావో అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. నిన్న మనం క్యారెట్స్ హార్వెస్ట్ చేసుకున్నాం కదండి, ఆ క్యారెట్స్ అయితే ఆ టబ్స్ ఖాళీ చేసుకుని అందులో వేద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇంకా ఏమున్నాయి చూద్దాం. ఇంకా దోరగా ఉన్నాయండి జామకాయలు, కట్ చేద్దామంటే ఇంకొక రోజు ఉంటేనే కానీ ఇవి బాగోవు, అంటే మంచిగా పండితేనే బాగుంటాయి తెంపుకున్నామంటే, ఇప్పుడు వేస్ట్ కదా. వావ్, ఇంకొక ఫ్రూట్ రెడీగా ఉందండి. ఆ ఫ్రూట్ ఏంటో తెలుసా? చూడండి, స్టార్ ఫ్రూట్స్ అండి. చక్కగా స్టార్ ఫ్రూట్స్ వస్తున్నాయి, ఇవన్నీ ఇవే. కాకపోతే ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, అంటే ఇవి పుల్లగా ఉంటాయి, అందుకనే నేను పండిన తర్వాతే తీసుకుంటాను. పూత చూడండి ఎంత నిండుగా ఉందో, చెట్టు నిండా ఉన్నదండి. ఈ పూత అంతా మనకి చక్కగా నిలబడుతుంది. ఈ పండింది అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా ఇంకా కొంచెం కలర్ రావాలండి, ఇవన్నీ కూడా వచ్చాకైతే బాగుంటాయి. ఈ పూత కూడా చూడండి చెట్టు నిండా పోతుంది. ఇవన్నీ నిలబడడానికి కూడా పుల్లటి మజ్జిగని స్ప్రే చేస్తూ ఉంటాం. వంకాయలు ఉన్నాయండి, చెట్టుకి కొంచెం పెస్ట్ వచ్చింది. దీనికి నేను ద్రావణం తయారు చేశానండి. అది నేను రేపు అంటే ఒక రోజు నానాలి కదా ఆ ద్రావణం, సో అదైతే రేపు నేను స్ప్రే చేస్తాను. చెట్టు నిండా కొంచెం మిల్డ్యూస్ అయ్యి వచ్చేసేయండి చాలా. అలాగే పండిపోయి కూడా, నేను లేను కదా ఊర్లో, వంకాయలు ముదిరిపోయాయి అనమాట. ఇక్కడ ఒకటి ఉంటుందండి వైలెట్ కలర్ వంకాయ. ఓకే, ఇది కూడా కట్ చేసుకుందామా? ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, ఇది కూడా కట్ చేసేస్తున్నానండి. లేతగా ఉన్నాయి, బాగున్నాయి. చక్కగా మనం వంకాయ అంటే గుత్తి వంకాయ కూర వండుకోవచ్చు. ఇక్కడ ఒక వంకాయ చూసాను, ఇదిగోండి, ఇది కూడా వైలెట్ కలరు. ఇంకా 2 వాటర్ యాపిల్స్ ఉన్నాయండి, కట్ చేద్దామా? ఇదిగోండి, వావ్, అసలు ఈ కలరే అద్భుతంగా ఉన్నాయి. రెడ్ కలర్ నాకు చాలా బాగా ఇష్టం అండి. కలర్ ఇలా ఉంటే చాలా స్వీట్ ఉంటాయండి. నేను మొన్న షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను కదా. చిన్న మొక్క కదండి, అందుకనే తక్కువ కాస్తున్నాయి. ఇంకా కొంచెం పెద్దదైతే బాగా కాస్తాయి. ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా, అవి పెద్దవి అయితే ఇంకా. దొండకాయలు ఎంత బాగా కాస్తున్నాయో, ఇలాగా లైన్గా ఉన్నాయి కదా. అంటే మనకి ఇలాగా దొండకాయలు ఎక్కువగా రావాలంటే, ఇది ఇంకా చిన్న తీగ అండి, స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. మనకి ఇంకా బాగా ఎదగాలి, తీగలు పక్క నుంచి ఇలాగా ఎక్కువ ఎక్కువ రావాలంటే నేను తీసుకున్న చిట్కా ఒకటేనండి. మనం కిచెన్ వేస్టేజ్ని ఎప్పుడు కూడా మట్టిలో తవ్వి వేయాలి. దొండకాయ మొక్కకి అది చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇప్పుడు మనం ఇలా మట్టి ఉంది కదా, జస్ట్ ఇలా కొంచెం లోతుగా తవ్వేసి ఎప్పుడు అది పాటిస్తే మాత్రం దొండకాయలు పుష్కలంగా మనకి కేజీలు కేజీలు హార్వెస్ట్ చేసుకోవచ్చండి. సో నేను ఈ కిచెన్ వేస్టేజ్ ఉంది కదా మనకి గార్డెన్లో, మన ఇంట్లోని ఆ మొత్తం అలా తెచ్చి నేను ఇలాగా కొంచెం అరటిపళ్ళ తొక్కలు, ఎగ్ షెల్స్ అవన్నీ ఇంపార్టెంట్ అండి. మనం కోసుకున్న వెజిటబుల్స్ పీల్స్ అన్నీ కూడా, ఆనియన్ పీల్స్, వెల్లుల్లిపాయ తొక్కలు ఏ ఉన్నా కూడా ఇలా వేసేసి దీనిపైన కొంచెం మట్టి కప్పేయచ్చు, లేదంటే ఇలాగా ఎండుటాకులు ఉంటాయి కదండి, ఎండుటాకులు కూడా కప్పేయచ్చు. సో అది వేసి మనం ఎప్పటికప్పుడు వాటర్ ఇస్తుంటాం కదా, అప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క లిక్విడ్ కిందకి దిగి కిచెన్ కంపోస్ట్ వాటర్ మంచి టానిక్గా ఉపయోగపడుతుందండి. దొండకాయలు చాలా బాగా వస్తాయి. ఇదేనండి ఈ చిట్కా, నేను ఎప్పుడు పాటిస్తుంటాను. ఇంకా హాఫ్ ఉంది కదా, ఇంకో మొక్క ఉంది కదా, అక్కడ కూడా వేస్తాను అనమాట. ఓకేనండి, దొండకాయలు మనం ఎక్కువగా హార్వెస్ట్ చేయాలంటే ఏం చేయాలి, ఎక్కువ రావాలంటే ఈ చిట్కా పాటించండి, మనకి చాలా బాగా వస్తాయి. సో ఇవి కట్ చేసుకుందాం. చూడండి సైజ్ కూడా బాగుంటాయి, మనకి సైజ్ చూసినా తెలిసిపోతుంది ఎందుకని ఇంత హెల్దీగా ఉన్నాయంటే. మనం ఇస్తున్న పోషకాలు చాలా ముఖ్యం అండి. ఇదిగోండి పెద్ద సైజు, ఇదిగోండి ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఓకే, ఉన్నాయి, ఇక్కడ కూడా ఉందండి, చెప్పాను కదా. ఇదిగోండి ఈ దొండకాయలకి మంచి పోషకాలు ఇస్తే ఎంత బాగా వస్తాయంటే మనం దాని రిజల్ట్ వెంటనే చూస్తారండి. మీకు 10 డేస్ లోపు మనకి ఈ హార్వెస్ట్ చేసుకోవడానికి మీకే తెలిసిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఈ చిన్న పాదులకే ఎంత బాగా కాస్తున్నాయో. ఇదిగోండి చూడండి ఎన్ని దొండకాయలు వచ్చినాయో. పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దామా? పండిపోతున్నాయండి తెంపక. చాలా బాగా కాస్తాయి సమ్మర్లో మనకి మిరపకాయలు అయితే బాగా వస్తాయండి. పోత వచ్చిందని చెప్పాను కదా, అవి మళ్ళీ ఇప్పుడు కాయలుగా మారాయి. గుత్తులు గుత్తులుగా ఉంటాయండి, మనం వెతుక్కోవాలి మిరపకాయలు. తీసేస్తాను. ఓకే, చెర్రీ మిర్చి ఉన్నాయండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి పొడవువి కూడా కొన్ని పండిపోయి ఉన్నాయి. ఇవన్నీ కొంచెం ఎండిపోతున్నాయి అన్నమాట. అంటే ఆల్రెడీ నేను వదిలేసాను కదా, ఇవి విత్తనాలకి పనికొస్తాయిలేండి, అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు. ఓకే, ఇక్కడ ఉన్నాయండి. ఓ రెడ్ మిర్చి లాగా ఈసారి మాత్రం కొంచెం రెడ్ పచ్చిమిరపకాయలే కట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఊరి వెళ్ళి వచ్చేసరికి మొత్తం అన్నీ పండిపోవడం, ఏదైనా ఒక 10 డేస్ లేవంటే మాత్రం వెజిటబుల్స్ అయితే పండిపోయి పడిపోయి ఫ్రూట్స్ పడిపోతుంటాయి. పచ్చిమిరపకాయలు ఇలాంటివి అయితే దోసకాయలు ఇలాంటివి ఏమైనా ఉంటే పండిపోతాయండి, ఎక్కువ రోజులు ఉండవు కదా. సో ఇదైతే ఓకే. ఇంకా ఉన్నాయా? చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి చెట్టు నిండా ఎలాగున్నాయో గుత్తులు గుత్తులుగా. చక్కగా ఏదో తోటలోకి వెళ్ళి మనం పచ్చిమిరపకాయలు కోసుకొస్తాం కదండి, అలా అనిపిస్తుంది అనమాట. ఇవి చిన్న చిన్న పచ్చిమిరపకాయలు రెడ్ అయిపోయి కొన్ని చిన్నగా ఉన్నప్పుడే పండిపోతున్నాయి. తెంపేస్తాను. ఇవి చాలా ఘాటు ఉన్నాయండి, సూపర్ అనమాట. ఈ మిర్చి అయితే ఎక్సలెంట్ టేస్ట్. ఇక్కడ ఉంది చూడండి. సో ఇందులోకి వెళ్ళిపోయి ఓకే అండి. అంతేకాకుండా ఇక్కడ మనకి నిమ్మకాయలు ఉన్నాయండి. మనకి నిమ్మకాయలు కూడా చాలా బాగా కాస్తాయండి ఇవి. ఎందుకంటే సీడ్లెస్ నిమ్మ, అలాగే కొంతమంది ఇది ఏంటంటే హైబ్రిడ్ నిమ్మ అంటారు, చాలా రకాలండి, తైవాన్ నిమ్మ అంటారు. చాలా బాగా కాస్తుంటాయండి. చూసారు ఇక్కడ ఎన్ని నిమ్మకాయలు వచ్చాయో. ఇగోండి, మనకి సమ్మర్లో నిమ్మరసం చేసుకోవడానికి, చక్కగా ఫ్రూట్ జ్యూస్లో కలుపుకోవడానికి, అలాగే ఉదయాన్నే నిమ్మరసం కొంచెం తాగితే ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందండి. చూడండి అన్నీ పండేయి, ఇంకా కొంచెం ఉంటే చాలు ఇవి పండిపోతాయి. ఎన్ని నిమ్మకాయలు కోసుకున్నామండి ఈరోజు. ఓ ఇంకో చెట్టు ఉంది అక్కడ, ఇంకో మొక్క అని చెప్పాను కదండి. ఇగోండి ఇక్కడ ఉన్నాయి నిమ్మకాయలు అయితే ఉన్నాయండి, మెత్తగా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, వచ్చేసింది ఇలాగంటే. నెక్స్ట్ ఇంకా ఒకటి ఉంటుంది, కట్ చేద్దాము. ఉన్నాయి ఇక్కడ అన్నీ గుత్తులుగా ఉన్నాయి చూడండి. జస్ట్ మనం కొంచెం ఇలా నొక్కి చూస్తే మెత్తగా ఉన్న ఫ్రూట్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత కోసుకోవచ్చు అవి కొంచెం పెద్ద సైజ్ అయ్యాక. ఓకే, ఇక్కడ ఇంకొక వంకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాము. ఇదొకటి, ఇంకా ఇక్కడ పొడవు వైట్ వంకాయలు ఉన్నాయి. ఇది ఉంది కానీ ఇంకా చిన్న సైజు ఉంది, తర్వాత కోసుకోవచ్చండి, బాగా చిన్నది. ఓకే, మనకి ఇంత సమ్మర్లో క్యాబేజ్ హార్వెస్ట్ చేస్తున్నానండి, ఎంత ఎండల వేడిలో. చూద్దామా, క్యాబేజ్ అయితే రెడీగా ఉంది. వెయ్యడం లేట్ అయిపోయింది అనమాట, దానివల్ల మనకి ఇప్పటి వరకు రెడీ అవ్వలేదు. కొంచెం ఇక్కడైతే కొంచెం నీడ ఉండడం వల్ల బాగానే వచ్చిందండి. రెండిట్లో చిన్న దాంట్లో వేసాను, ఇంకా కొంచెం పెద్ద సైజు వాటిలో వేస్తే బాగా వచ్చినాయేమో. ఇగోండి చిన్న గోళాల్లో వేసాను అనమాట, ప్లేస్ లేక. వావ్, ఈ క్యాబేజ్ పువ్వు చూడండి, ఇది ఇందులో కూడా చిన్నది వేసాను. రెండు ఉంటే రెండు అలా తీసాను, ఫుల్గా తీసేసాను మట్టితో సహా. ఓకే, క్యాబేజ్ హార్వెస్ట్ ఎలా ఉందండి? ఈరోజు మనం క్యాబేజ్ కూడా కట్ చేసుకున్నాము. చాలా పువ్వు కూడా బాగా వచ్చింది, కట్ చేసి చూద్దాము.
చెట్టు బచ్చలండి ఇది, చాలా హెల్తీగా ఉంది. చిన్న దాంట్లో ఒక విత్తనం పడి వచ్చిందండి. నేను వెయ్యలేదు, నేను కొన్నాళ్ళు చూడలేదు కూడా. తీరా చూస్తే ఆకులు పెద్దవిగా భలే వచ్చింది. ఏంటిది అనుకుంటే తర్వాత చూస్తే బచ్చల కూరండి. హ్యాపీ అయిపోయాను. ఆ చిన్న గోళంలో కూడా ఒక చెట్టు బచ్చలు వచ్చి చక్కగా హార్వెస్ట్కి అయితే అయింది. అలాగే గోంగూర కూడా విత్తనాలు అక్కడక్కడ వేసానండి. అవి నాకు 4-5 మొక్కలు ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు అలాగా కొంచెం తుంచుకొని అప్పటికప్పుడు పెసరపప్పు, గోంగూర పచ్చడి అట్లా ఏమైనా చేసుకుంటూ ఉంటా. ఇంకొచ్చేసి ఇక్కడ అరటి మొక్క ఉంది కదండి, అరటి చెట్టు వేసిన గోళంలో పక్కన ఖాళీగా ఉందన్నమాట ప్లేసు. అందుకని 4 పాలకూర తెచ్చి చక్కగా నాటాను. అంటే విత్తనాలు వేసి వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇందులోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. సో అప్పుడు మనకి ఈ విధంగా కొంచెం ఎదిగాయి. ఆకులు కూడా చాలా పెద్దవిగా వస్తున్నాయండి, ప్లేస్ పెద్దది కదా పాటు. సో ఇంకా కొన్ని పైన కూడా వేసానండి, అవి కూడా మనం చూద్దాము. అవి బాగానే వచ్చాయి. అవి కూడా పాలకూర చాలా బాగా వస్తుందండి. ఆ పక్కనే పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. తెలుసు కదా మీకు, బ్లాక్ సూర్యముఖి మిర్చి చాలా బాగా వస్తాయండి ఇవి కూడా. ఇవి ఎప్పటికప్పుడు నాకు వీక్లీ కట్ చేసుకుంటూ ఉంటాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత పక్క నుంచి పూత వచ్చేస్తుంటుంది. పూత రావడానికైతే నేను ఎక్కువగా ఈ బనానా అలాగే ఆనియన్ పీల్స్ కలిపి ద్రావణం తయారు చేసి కొంచెం బెల్లం వేసి అందులోని ఒక 3 రోజుల వరకు నానబెడితే మెత్తగా అయిపోతాయండి. అప్పుడు ఆ వాటర్ని తీసుకొచ్చి ఈ మొక్క మొదల్లో వేస్తానన్నమాట. ఆ పోషకాల వల్లే మనకి పూత వస్తుందండి. అలాగే మనకి ఇక్కడ చూడండి, ఇది గూస్బెర్రీ అంటారు, చాలా మంచిదండి హెల్త్కి. ఒక మొక్క ఉంది, తెంపుకుంటున్నాను కొన్ని కాయల్ని.
చూడండి ఇక్కడ నేను ఎందులో వేసానంటే, ఇగో చిన్న ఆయిల్ can ఉంటుంది కదండి, చిన్నది 5 లీటర్స్ది, అందులో వేసాను. చాలా బాగా వచ్చాయండి ఆకులు. చూడండి ఎంత పెద్ద సైజు, కాడలు కూడా పొడవుగా ఉన్నాయి. కిందన కోసుకున్నాము, మళ్ళీ ఇక్కడ కూడా ఉందండి. అలాగే ఇంకెక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది ఎంత బాగా వచ్చాయి ఆకులు.
చాలా లేతగా భలే ఉన్నాయండి. ఇందులో వేసాను కదండి, ఇది కొంచెం వాటర్ తక్కువైంది, సో కొంచెం వాడింది, వాటర్ వేయలేదండి ఇంకా. ఇవి కూడా బాగానే వస్తున్నాయండి. చాలా చిన్న దాంట్లో వేసాను అసలు, ఇదైతే చిన్న థర్మాకోల్ షీట్ అయినా కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయి ఆకులు. పాలకూర మంచిదండి ఐరన్కి, మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో పాలకూరలో ఐరన్ మనకు చాలా పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. చుక్కకూర కూడా సీడ్స్ తెచ్చానండి, అవి కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఈ సమ్మర్ కదా, కొంచెం వర్షాలు పడితే అప్పుడు వేద్దాం. ఓ చూడండి ఇక్కడ కూడా కొన్ని ఆకులు ఎంత బాగా వచ్చేసాయో, చక్కగా హార్వెస్ట్. ఇంత పాలకూర ఇవన్నీ కూడా ఆకుకూరలు మంచిదండి. ఆకుకూరలు ఒక 4-5 రకాలు పండించేసుకున్నామంటే హ్యాపీగా మనకి వీక్లీ 2-3 టైమ్స్ వండుకోవచ్చు కదా. చూడండి ఇది మనకి కింద చెట్లు వేసాం కదండి, దేశీయ విత్తనాలు చాలా బాగా ఎన్ని మొక్కలు వచ్చేసాయోనండి విత్తనాలు వేస్తే. ఫ్రెండ్స్ అందరికీ కూడా పంచుతున్నాను, ఊర్లో కూడా తీసుకెళ్ళి వేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు చూడండి ఇంకా నిన్న మనకి హెల్ప్ చేస్తుంటారు కదా, ఆ హెల్పర్ సింహాచలం గారు కూడా 2 పళ్ళు ఇచ్చేసాను ఫ్రూట్స్. మనకి మళ్ళీ ఇవి కూడా పండిపోతున్నాయి. ఇదండి ఈరోజు చాలా ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్ కోసుకున్నాము. నెక్స్ట్ ఏమో మనకి మంచిగా ఎంత వేడిలో ఎండలో కూడా క్యాబేజెస్ అయితే హార్వెస్ట్ చేసాము. నిన్నైతే క్యారెట్ కూడా హార్వెస్ట్ చేసాము. ఇక్కడ చూడండి దొండకాయలు ఎన్ని వచ్చినాయో, పచ్చిమిరపకాయలు 3-4 రకాలు, వంకాయలు, బీరకాయ, బెండకాయలు. అలాగే ఇక్కడ ఫ్రూట్స్ చూస్తే వాటర్ యాపిల్స్ ఎంత టేస్ట్ ఉన్నాయో తెలుసండి. ఇలా పండిన పండు తింటే జామ పండు అమృతం అండి. అలాగే స్టార్ ఫ్రూట్ ఒకటి వచ్చింది, నిమ్మకాయలు వచ్చినాయి. నిమ్మకాయలు మంచిదండి, చక్కగా సి విటమిన్. అలాగే ఇక్కడ కొన్ని విత్తనాలు. ఓకే అండి, ఇదండి మనం ఈరోజు హార్వెస్ట్. అలాగే ఆకుకూరలు కూడా 3 రకాలు తెంపుకున్నాను, బచ్చల కూర, గోంగూర, పాలకూర, ఈ రకంగా. ఓకే అండి, మరి మనకి హార్వెస్ట్ ఎలా అనిపించింది, నచ్చిందా? అలాగే కొన్ని మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని తెలియజేయండి. మరి ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా పేజ్ ఉంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి తప్పకుండా. బాయ్.